నా శ్రమలో యెహోవాకు మొరలిడితిని, నా శ్రమలో యెహోవాకు మొరలిడితిని, నాకాయన ఉత్తరమిచ్చెన్ అబద్ధమాడు వారి నుండి, నాకాయన ఉత్తరమిచ్చెన్ అబద్ధమాడు వారి నుండి. యెహోవా నా ప్రాణమును విడిపింపుము, యెహోవా నా ప్రాణమును విడిపింపుము. నా శ్రమలో యెహోవాకు మొరలిడితిని.
దయ్యమును పాతాళమునకు పంపుట. సహోదరుడు కెఎస్ పాల్ గారి వివరణ. కొన్ని సంవత్సరముల క్రితం నా బట్టలు ఉతికే చాకలికి దయ్యం పట్టింది. అతను హైందవుడు. అతని దుకాణానికి నేను ఎప్పుడు వెళ్ళినా అతను అరుస్తూనో లేక మూలుగుతూనో లేక కొన్నిసార్లు భయంకరంగా కేకలు పెడుతూనో కనిపించేవాడు. అది నాకు చాలా భయం కలిగించింది. అయితే ప్రార్థనల ద్వారా అతనికి సహాయపడాలని నేను నిర్ణయించుకున్నాను. అతని కుటుంబస్తులు అతనిని అనేకసార్లు దేవాలయాలకు తీసుకుని వెళ్ళి ఎన్నో పూజలు జరిపించారు. కానీ ఆ దయ్యం అతనిని వదిలి వెళ్ళలేదు. ఆ చాకలి పేరు వీరయ్య. అతని కొరకు ప్రార్థన చేయడానికి నేను హేబేలు అను పాస్టర్ గారిని తెచ్చాను. కానీ అది పని చేయలేదు. ఇంకా ఎందరినో ఆయన కోసం ప్రార్థన చేయడానికి తెచ్చాను. ఎట్టి ఫలితం కనిపించలేదు. సోదరుడు మోరిస్ అనేటువంటి బ్రిటిష్ వైద్యుని యొద్దకు నేను అతనిని తీసుకుని వెళ్ళాను. ఆయన కూడా ప్రార్థన చేశాడు, కానీ ఏమీ ఫలితం లేదు. చివరకు ఈ విషయాన్ని నేను సహోదరుడు దాసన్ గారికి తెలియజెప్పాను. ఈయన సహోదరుడు భక్తసింగ్ గారి జతపనివాడు. అయితే దాసన్ గారు అందుకు సుముఖత చూపలేదు. ఈ విషయము సహోదరుడు భక్తసింగ్ గారికి చెప్పండి, అది మంచిదని నాకు సలహా ఇచ్చాడు. నేను ఏలీమునకు వెళ్ళి విషయమంతా భక్తసింగ్ గారికి చెప్పాను. ఆయన మొట్టమొదట అడిగిన ప్రశ్న, అతనికి దయ్యం పట్టినదని నీకు ఎలాగో తెలుసు? నేను చూసినదంతా ఆయనకు వివరించాను. ఎల్లుండి సాయంకాలం నాలుగు గంటలకు అతనిని ఇక్కడకు తీసుకుని రమ్మని భక్తసింగ్ గారు నాకు చెప్పారు. ఆ రోజు నేను అతనిని ఏలీము ఆవరణంలోనికి తీసుకుని వచ్చాను. సోదరుడు భక్తసింగ్ గారు ఒక చిన్న సీసా నూనె సీసా చేత పట్టుకుని అక్కడ వరండాలో కనిపెడుతూ ఉన్నాడు. ఆయన అప్పటికే అతనిని గురించి ప్రార్థన చేసి అతని కొరకు కనిపెడుతూ ఉండి ఉండవచ్చు. మోకరించమని ఆయన అతనితో అన్నాడు. అతి కష్టం మీద ఆ పని జరిగింది. ఆ తర్వాత భక్తసింగ్ గారు తన చేతులను అతని తలపై ఉంచి, ప్రభువా, ఈ దయ్యాన్ని నేను నీ పేరిట గద్దించి పాతాళంలో బంధిస్తున్నాను అని మాత్రమే అన్నాడు. వెంటనే ఆ వ్యక్తి క్రిందపడి గిలగిల కొట్టుకుంటూ నోటి నుండి సొంగ కార్చాడు. వెంటనే ఆ దయ్యం అతనిని వదిలిపోయింది. ఆ తర్వాత కష్టపెట్టిన ఈ దయ్యం ఎవరని నేను అతనిని వ్యక్తిగతంగా అడిగాను. ఆయన అతని దుకాణంలో వేలాడుతున్న ఒక క్యాలెండర్ను చూపాడు. దానిపై దేవుడు అనిపించుకుంటున్న ఒక వ్యక్తి బొమ్మ ఉన్నది. అతనిని ఆ చాకలి అనేక సంవత్సరాలుగా పూజిస్తూ వచ్చాడు. అదే వ్యక్తి అనేక సార్లు అతనిని సందర్శించి ఎన్నో అసందర్భపు అసహ్యపు కార్యాలు చేయవలసినదిగా బలవంతపరిచినట్లుగా చాకలి వీరయ్య నాకు చెప్పాడు. ఇట్టి పటాలను షాపులో నుండి తీసివేయమని నేను సలహా ఇచ్చాను. అతను ఆ విధంగా చేశాడు. అయితే అతను యేసు ప్రభువును తన సొంత రక్షకునిగా అంగీకరించలేదు. ఈ విషయాన్ని నేను సోదరుడు భక్తసింగ్ గారికి చెప్పాను. అందుకు ఆయన, సోదరుడు పాల్, అందరూ యేసు ప్రభువునొద్దకు రాలేరు, మనం అందుకు ఏమీ చేయలేము. అందరూ యేసును వెంబడించ వెంబడిస్తారని మాత్రం నీవు అనుకొనవద్దు అని నాతో భక్తసింగ్ గారు అన్నారు. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలను, అద్భుతములను, కార్యములను మీరు వినుటకై ఈ క్రింది ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. తెలిసి తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.